మత్తయి సువార్త పదునెట్టో అధ్యాయం. ఆ సమయతుగోరి శిష్యులు యేసుదాటుకు వందు పరలోక రాజ్యతుగోరి గొప్పాం ఏది ఇండు అత్త కేట్సు. అప్పుడు యేసు వండు కుట్టిన అగుసు అసుకు నెడిలి నిలచ్చు నింగులు మారోయి చిన్న కుట్లు మనసు తీరుగా నింగు మనసులు ఇక్కుదోనికే నింగులు పరలోక రాజ్యతుకోకు ఓగమాసంగా ఇండు నింగులోటి ఖచ్చితంగా సొన్నక్కరే. చిన్న కుట్లు తీరుగా ఏదు అత్తుగది తగ్గించుగాకో అది పరలోక రాజ్యతుకోరి గొప్పాం. అది అల్లదే నన్న పొడుసు ఈ చిన్న కుట్లు కోరి వండ చేర్చుకున్నట్టానికే నన్న చేర్చుకున్నట్టే. ఆనికే నన్ను నమ్మర చిన్నాసలగిట్టా పాపత చెయ్యక్కరా ఉండు కెముతుకు బెరి ఇసరకెళ్ళు కెముతు కట్టి సొందరకోకు వాడటం నలదు. అయ్యో ఆటంకాల నుంచి ఈ లోకతుకు శిక్ష తప్పుదుల్లా. ఆటంకాలు ఖచ్చితంగా వారాక్ ఆనికే ఏతి నుంచి వారాకో అతుకు శిక్ష తప్పుదుల్లా. నింగు కాలు గాని నింగు కీ గాని పాపత కారణమానికే అత్త బెట్టోడింగో. కాలుగా కీగా ఇందు నరకెతకోకు ఓగుర్తు కన్నా కుంటామై దేవురోటి ఎప్పుడు పెకిటం నలదు. ఇంకా నింగు వలపం పాపత కారణమానికే అత్త పిచ్చోడుంగో. రెండు వలపంగులోటి నరకెతకోకు ఓగుర్తు కన్నా ఉండి వలపం ఓటి దేవురోటి ఎప్పుడు పెకిటం నలదు. ఈ చిన్నాసులు కోరి ఏతా చిన్నసూపు పాకమానంగా. అంతుగిండికే ఈ చిన్నాసుల దేవదూతలు ఎప్పుడూ పరలోకత కోరి ఇక్కిరనట్టు తేపం దాటి ఏతుగాన నూరు ఆడుగా ఇందు ఒండు ఆడు తప్పోనికే మిగిలిన ఒంబత్తు ఒమ్మిది ఆళ్ళు ఉట్టు తప్పోన ఆ ఒండు ఆడున దేవాకు. అది కండిపోతప్పుడు ఆ ఒంబత్తు ఒమ్మిది ఆళ్ళు కన్నా ఆ ఒండు ఆడును పుడుసు చాలా కుశాల బొగాకు. అనిగే ఆ చిన్నాసులు కోరి ఉండానా నాశనం ఆగటం పరలోకతు కోరి ఇక్కిర నింగు తేపనకు ఇష్టమిల్ల. నీటి సహోదరుడు నీకు అన్యాయం చేందట్టానికే అది వండే ఎంతప్పుడు అద్దాటుకు పోయి అత్తు వాతలు నేను కేటికే నేను నీటి సహోదరుడున దక్కించుకురాము ఆకరా. అది నీటి వాతలు కేకదోనికే లేఖనంగులు కోరి రాసబోదట్టుగా రెండేరు సాక్షులన అద్దాటుగా అసుకుంటూ పోయి అత్తు మున్ని నిరూపించుంగో. వండేలి అది నీటి వాతల కేకదోనికే లేఖనంగులు కోరి రాసబోదట్టుగా రెండేరు సాక్షులన అద్దాటుగా అసుకుంటూ పోయి అతడి మున్ని నిరూపించుంగో. వండేలి అది అసుకు వాతలు కూడా కేకదోనికే సంఘంకు కూడా తెలియజేయంగో. సంఘవాసుకు వాతలు కూడా కేకదోనికే అత్త విశ్వాసం ఎల్లార తీరుగా లెక్కించుంగో. ఈ లోకతు కోరి ఏత నిరాకరించారో పరలోకతు కోరి నాను అత్త నిరాకరించారే. ఈ లోకతు కోరి నింగులు ఏత ఒప్పిగారంగో పరలోకతు కోరి నాను అత్త ఒప్పిగారే. నింగులు కోరి రెండేరు ఏతాన వండు విషయతు కోరి ఒప్పిగిండి ప్రార్థన చెయ్యారంగో అత్త పరలోకతు కోరిక్కర నటు తేపం నింగులికి తారాకు. అంతుగిండికే నటు పేరుమేని రెండేరు మూడేరు ఏటి కూడిగాకో అట్టి నాను ఇక్కారే.
అప్పుడు పేతురు యేసుదాటుకు వందు, ప్రభువా, నటు సహోదరుడు నాకు పాపత చెందికే నాను ఎంతసార్లు క్షమించు? ఏగుసార్లు సరోక ఇండు కేట్సు. అత్తుకు యేసు, ఏగు రెక్క అల్లా చానా రెక్క క్షమించు. నింగులు అన అంతుకు చేయుండికే పరలోక రాజ్యం ఈ తీరుగా ఇక్కి. వన్నాళ్ళు ఒండు రాజు అతుడి సేవకులను అగుసు అయ్యా తారాల్సిక్కిర బాకీ గురించి కేకు ఇండు నిర్ణయించుకిండుసు. అది లెక్కలన పాకందుకే యాభై లక్షల ఎండి నాణ్యంగల బాకీ ఇక్కిరావున అసుకుండు వంచు. ఆన అది బాకీ చెల్లించుతుకు అద్దాటి అందు ఇల్ల. అత్తుకు రాజు అతు పొండున అతు మక్కమారలన అతు ఇక్కిరిది అడ్డిన ఇచ్చోటు బాకీ తీర్చసునుసు. ఆనికే బాకీ వాంకిండాము అతు మోకాళ్ళు మేని ఊని నా మేని దయకాటికి నీకు బాకీ ఇక్కిరిది అడ్డినా తీర్చుగారే ఇండు బతిమాలిగిండుసు. అత్తుకే రాజు అత్తుమేని జాలిబూదు అత్త ఉట్టుటు అద్దాటిక్కిర సేవకలోటి అదు అతుడు బాకిన తీర్చాల్సిన అవసరం ఎల్లా ఇండి సొనుసు. ఆ సేవకుడు ఉల్లికి పోయి అత్తుకు నూరు నాణ్యంగులు అప్పిక్కిరావన పాతు అతడు కెవుతత్త పుడుచుకుండు నటు అప్పు తీర్చియిండు అత్త బాధిట్టుసు. అప్పుడు బాకీ ఇక్కిరాము మోకాళ్ళు మేని ఊని నీకు బాకీ ఇక్కిరి దడ్డినా తీర్చారే ఇండి బెతిమాలిగిండుసు. ఆనికి ఆ సేవకుడు అప్పిక్కిర సేవకుడు మేని జాలి బుగారకుండా అత్త చెరసాల కోరి ఓడిచ్చుసు. అత్త తెలిసిగిండ ఇంకొండు సేవకుడు చెరసాల కోరి ఇక్కిర సేవకుడు మేని జాలిబూదు జరుగుందడ్డిన రాజుకు సొనుసు. అప్పుడు రాజు యాభై లక్షల ఎండి నాణ్యంగిల అప్పిక్కిరామని అగుసు, నేను దుర్మార్గుడు, నేను దయకాటికి ఇండు నన్న బెతిమాలిగిండతుకు నేను నాకు తారాల్సిన బాకీ అడ్డినా తారాల్సిన అవసరం ఇల్లా ఇండు సొన్నే. నాను నిన్న క్షమించినట్టు నేను అత్త క్షమించు ఇండు నేను ఇండిగిల్లా ఇండు సొన్ని అత్తుమేని రోసబూదు అత్త చిత్రహింసలు చేరాసులుగా అప్పజొనుసు. నింగిలి కోరి పతి ఉండు నిటు సహోదరుడున మనసుపూర్తి క్షమించుదోనికే పరలోకతు కోరికిర నటు తేపం ఆ రాజు తీరుగా నింగిలోటి ప్రవర్తించాకు.